వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ జై శ్రీరామ్. ఈరోజు హనుమాన్ చాలీసాలో 19వ శ్లోకం చెప్పుకుందాము. ప్రభు ముద్రికా మేలి ముఖమాహి జలధిలాంజిరే అచరజనాయి. ఎప్పుడైతే సుగ్రీవుడు అన్ని దిశలా కూడా వానరుల్ని పంపిస్తారో, దక్షిణ దిశకి వెళ్ళేటువంటి వానరులకి ముఖ్యంగా ఆంజనేయ స్వామికి పిలిచి చెప్తున్నారనమాట, నాయన దక్షిణ దిశ అలా వెళ్తూ ఉంటే సముద్రం వస్తుంది, సముద్రం దాటి అలా వెళ్తూ ఉంటే అక్కడ సింహుప అనేటువంటి ఒక రాక్షసి ఉంటుంది, నీడ పట్టి లాగేస్తూ ఉంటుంది అనమాట, సింహిక అనేటువంటి రాక్షసి అని చెప్తూ ఉంటారు అనమాట. ఎందుకంటే సుగ్రీవుడికి అన్ని వైపులా కూడా చిట్ట చివరి దాకా తెలుసు అనమాట. ఎప్పుడైతే వాలి తరుగుతాడో సుగ్రీవుడు అన్ని దిశలా తిరుగుతాడనమాట. కాబట్టి సుగ్రీవుడికి అది బాగా తెలుసు అనమాట. అప్పుడు ఎప్పుడైతే ప్రభువు చెప్దాం వింటారో వెంటనే రామచంద్రమూర్తి ఆంజనేయ స్వామికి పిలిచి ఆ అంగుళీయాన్ని ప్రసాదిస్తారనమాట. ఎందువల్లంటే ఎంతో నమ్మకంతో సుగ్రీవుడు ఆంజనేయ స్వామి చెప్తున్నారు కాబట్టి ఈయనే సరైన వాడు, సీతాదేవి యొక్క జాడ తెలుసుకున్నవాడు అన్నట్టుగా ఆ అంగుళీయాన్ని ఈయనకి ప్రసాదిస్తారనమాట ఆంజనేయ స్వామికి. ఆ అంగుళీయం పైన శ్రీరామ అని రాసి ఉంటుందన్నమాట. ఆయన ఎక్కడ పెట్టుకోవాలో తెలియదు, బట్టలో కట్టుకుంటే పడిపోద్దేమో, జుట్టు దగ్గర కట్టుకుంటే ఎలాగా, ఇంకా ఆయన ఏం చేస్తాడంటే అంగుళీయాన్ని నోట్లో పెట్టుకుంటారన్నమాట. ఇంకా రామ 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 అంటూ ఆ 100 యోజన సముద్రము అవలీలగా దాటి వెళ్ళిపోతారనమాట. ఆ రామచంద్రమూర్తి అనుగ్రహం ఉంటే 100 యోజన సముద్రం అంటే 1000 యోజనములైనా దాటేయచ్చు అన్నట్టుగా ఆయన వెళ్ళిపోతారనమాట. ఆయన వెళ్తుంటే ప్రభుముద్రిక మేలిముఖ మాహి జలది లాంజిరే అచరజనాయి. జలది అంటే సముద్రం అనమాట. సముద్ర కిరటాలు చాప చుట్టినట్లుగా ఇలా లేసి మళ్ళీ ఇరిగి కింద పడిపోతాయి. ఎప్పుడు కూడా సముద్ర కిరటాలు లెగంగానే మళ్ళీ చిట్లిపోయి పడిపోతాయి. ఎందుకంటే బ్రహ్మదేవుడు ఆ యొక్క శాపం ఇస్తారనమాట. నీకు శక్తి ఉందా అని పొంగకూడదు, ఎంత పొంగావో అంత విరిగిపోయి కింద పడిపోవాలన్నమాట. అది అక్కడ చెలిమి కట్ట పెడతాడు బ్రహ్మదేవుడు. అదేవిధంగా ఎవరైతే వివాహం చేసుకుంటాడో అతను కూడా బ్రహ్మదేవుణ్ణి ఆహ్వానించి ధర్మేచ అద్దేచ కామేచ నాతి జనామి అంటారనమాట. ధర్మం నందు కానీ, అర్థం నందు కానీ, కామం నందు కానీ నేను నిన్ను అధిగమించను అని చెప్తారనమాట. సో ప్రభుముద్రిక మేలిముఖమాహి జలది లాంజిరే అచరజ నాయి. మరొక్క రోజు మరొక్క శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై శ్రీరామ్, జై hanuman, జై గోమాత, జై సనాతన హైందవ ధర్మం.